అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా అనే ఒక డౌట్ అయితే ఉంది. ఇక గత ప్రభుత్వం నుంచి rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేకపోతే అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దాంతోపాటుగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం 9,400 కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుందన్నమాట. మరి మనకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ముఖ్యంగా చూసుకుంటే ఏ అర్హతలు ఉన్నటువంటి వారిని పరిగణలోకి తీసుకుంటారు, ఏ అర్హతలు లేనటువంటి వారికి యొక్క డబ్బులు రాదు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా వీడియోస్ అయితే నేను అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకా చాలామంది రైతులు ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న రైతులకు ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి మనం ముందుగా చెప్పుకున్నట్లే ఈ డబ్బులు అనేది ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అంటే ఈ విడతల అంటే 3 విడతల్లో ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు తొలి విడత కింద వస్తుంది. ఇక రెండో విడత కింద అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, పిఎం కిసాన్ 21వ విడత 2,000, మొత్తం 7,000 రూపాయలు రెండో విడతలో వస్తాయి. ఇక మూడో విడతలో చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 4,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ ద్వారా 2,000 రూపాయలు 22వ విడత, మొత్తం కలుపుకుంటే 6,000. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ నుంచి కూడా లెక్క పెడితే వచ్చే సంవత్సరం మార్చిలోపు ఈ 3 విడతల డబ్బులను కూడా విడుదల చేస్తాం. ఈ 3 విడతల్లో ఇలా ఒక్కో విడతకు 7,000 రూపాయల చొప్పున అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి యొక్క పథకం ద్వారా డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా అంటే గత ప్రభుత్వంలో చాలామంది రైతులు rythu bharosa పిఎం కిసాన్ పొందుతూ ఉన్నారు. మరి rythu bharosa పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మనం చూసినట్లయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారంటే, గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో గతంలో rythu bharosa పిఎం కిసాన్ కింద 13,500 రూపాయలు పొందుతున్నటువంటి రైతులు మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఈ rythu bharosa కాస్త అన్నదాత సుఖీభవ అయింది. ఇక గతంలో ఇస్తున్నటువంటి 13,500 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేశారు. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు విడుదల కానున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో ఆ రైతులు మాత్రమే మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అంతేకాని గతంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. మరి ఈ విధంగా మీరు మీరు సిద్ధంగా ఉండండి. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన ప్రతి రైతు కూడా మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి అంటే పిఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క పథకం ఉద్దేశం రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడం, రైతులకు పెట్టుబడి సాయం అందించడం, వ్యవసాయ రంగాన్ని మరింత ప్రోత్సహించడం కోసం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని తీసుకొచ్చినట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ప్రధాని మోదీ గారు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశాలు అయితే ఉంటాయి, లబ్ధి పొందొచ్చు కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేయాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే మళ్ళీ కూడా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక మీరు కలిగి ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే అంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి మనకి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులను కూడా తాజాగా విడుదల చేసింది. మరి త్వరలోనే మనకు 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడతతో కలిపి అన్నదాత సుఖీభవ తొలి విడత రాబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకుని ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా తొందరగా మీకు రావడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మీరు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ఈ రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. 12 అంకెల సంఖ్య గల మనకు ఒక కార్డు, ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే గుర్తింపు కార్డు అనమాట. రైతు, మీరు రైతు అని చెప్పి, అంటే మీకు ఇన్ని ఎకరాల పొలం ఉంది, మీరు ఈ ఊరికి చెందినటువంటి రైతు అని చెప్పి ప్రభుత్వం ఇక్కడ గుర్తించడం జరుగుతుందన్నమాట. మరి ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, అంటే rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మీకు 12 అంకెల ఒక కార్డునైతే ఇక్కడ ప్రభుత్వం అయితే క్రియేట్ చేసి ఇస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రైతు గుర్తింపు కార్డుకు ముందుగా అప్లై చేసుకోండి. అలాగే మనకు ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు 7000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామని చెబుతూ ఉంది. మనం నిన్నటి వీడియోలో కూడా మనం ఈ యొక్క అంశం గురించి మనం మాట్లాడుకున్నాం. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ వచ్చిందనుకుంటా. గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందిన రైతులు మళ్ళీ కూడా ఇక్కడ కొత్తగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. వారికి అలాగే కంటిన్యూగా మనకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామందికి ఉన్నటువంటి డౌట్ అన్నమాట ఇది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అదేవిధంగా అంటే గతంలో ఉన్నటువంటి దరఖాస్తుని ఇక్కడ మన కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుంది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని మళ్ళీ కూడా మీరు కొత్తగా ఇక్కడ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మన ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క మే 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. కేబినెట్ మీటింగ్ తర్వాత నుంచి కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ప్రతి రైతుకు కూడా దాదాపు 54 లక్షల మంది రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు మీకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీగా ఉంది. మరి ప్రతి రైతు కూడా వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి, ఈ క్రాఫ్ట్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా ఏ రైతులైతే చేసుకుంటారో 4 పనులు కూడా ఆ రైతులకు వెంటనే కూడా డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సాయాన్ని అందిస్తాయి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించబోతున్నట్లు కూడా ఇక్కడ మన కూటమి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. రెడీగా ఉండండి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.